విశేషమైన ఫలితం కావాలి అంటే మనకి ధనయోగం కానీ, లేదంటే మన కుటుంబంలో చాలా సమస్యలున్నా, లేదా మనం ఏ పని తలపెట్టినా కూడా అది అడ్డంకులుగా నిలిచిపోతూ ఉన్నా, బోలెడంత అప్పుల బాధలు ఉన్నాయి అవి తరగాలి అన్నా, సో ఇలాంటివి మనకి ప్రత్యేకంగా ఒక కోరిక పైన మనం పూజించుకోవాలి. స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా మనపై మన కుటుంబంపై కలిసి రావాలి అంటే ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారిని సింపుల్గా, మరీ ఖర్చులేమీ లేకుండా సింపుల్గా స్వామివారి అనుగ్రహం ఎలా పొందవచ్చు అనేది తొమ్మిది రోజులకి తొమ్మిది పరిహారాలు అనేది ఈరోజు వీడియోలో స్పెషల్గా తెలుసుకోబోతున్నాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఆ వినాయకుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రమబద్ధంగా చేయాల్సింది ఏంటి అనేది, చిన్న చిన్న దీపాలైనా సరే, లేదంటే మీరు ప్రముదులైనా సరే, మీకు ఏది